అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే పద్యం చాలా ప్రసిద్ధి చెందిన పద్యం, అలాగే చాలా విశేషమైన పద్యం. ఈ రోజుకి ఇప్పటికీ విజయవాడ అమ్మవారి దర్శనానికి మనం వెళ్ళినప్పుడు రాజద్వారం మీద మనకి పద్యం కనిపిస్తుంది. ఈ పద్యాన్ని మనకు అందించిన వారు పోతన గారు. మహాకవుల యొక్క దయ ఎలా ఉంటుంది అంటే, వారు వారి కవిత్వం ద్వారా మనల్ని భగవంతుడికి మరింత దగ్గర చేస్తారు. ఎంతో కష్టపడి మనం సాధించవలసిన ఒక విషయాన్ని వారి కవిత్వం ద్వారా మనకి తేలిక చేసి మన సాధనను సుగమం చేస్తారు. ఉదాహరణకు మనం చెరుకు రసాన్ని ఆస్వాదించాలి అని అనుకుంటే ఒక ముదురు చెరకు గడను మనం ఎంచుకుని ఇంటికి తీసుకువచ్చి ఆ పైన ఉన్నటువంటి గట్టి పదార్థాన్ని దంతాలతో బలంగా తీసి ఆ తరువాతి లోపలి భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి గట్టిగా నమిలితే అప్పుడు మనం ఇక్షు రసాన్ని, చెరకు రసాన్ని, అందులో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. అయితే మహాకవులు ఏం చేస్తారు అంటే, ఇంత శ్రమ మీరు పడకండి నాయన, ఆ శ్రమ ఏదో మేము పడతాము, మీకు చెరుకు రసాన్నే అందించే ప్రయత్నం చేస్తున్నాం మేము, ఆ శ్రమనంతా పక్కన పెట్టి ఈ రసాన్ని ఆస్వాదించండి, చెరుకు రసాన్ని పూర్తిగా ఆస్వాదించండి, దీని విలువ తెలుసుకోండి అని చెప్తున్నారు. అలాంటి పద్యమే ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. పద్యం ఏమిటంటే, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఇది పద్యం. ఈ పద్యంలో ఆ తల్లి యొక్క వైభవం, ఆ తల్లి యొక్క దయ, ఆ తల్లి యొక్క శక్తి ఇవన్నీ కూడా మనకి చాలా తేలికగా అర్థమయ్యేలాగా చెప్పారు పోతనామాత్యుల వారు. అమ్మలగన్నయమ్మ, అమ్మ అని మనం ఎవరినంటున్నాము? ఒకరు లక్ష్మి, మరొకరు సరస్వతి, మరొకరు శక్తి. ఈ ముగ్గురిని మనం మాతృమూర్తులుగా భావిస్తున్నాం. అమ్మలగన్నయమ్మ, అలాంటి త్రిమూర్తుల యొక్క శక్తి స్వరూపాలైన ఏ తల్లులైతే ఉన్నారో, ఏ శక్తి స్వరూపాలైతే ఉన్నారో వారిని కన్నయమ్మ అంటే వారు అలా ఆవిర్భవించడానికి మూలమైనటువంటి తల్లి శ్రీమాత అని మనకి లలితా సహస్రంలో మొదటి నామం. శ్రీ అనే శబ్దానికి లక్ష్మి, సరస్వతి, పార్వతి అని మూడు అర్థాలు ఉన్నాయి.
శ్రీమాత అంటే ఈ ముగ్గురు తల్లులకు ఆవిడ తల్లి, అంటే వారి పుట్టుకకు ఈవిడే కారణము. ఈ శక్తి నుంచే ఆ శక్తులు ఉద్భవించాయి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ. వారి రూపాలకు మాత్రమే కారణమైన తల్లి కాదు, వారి శక్తులకు కూడా కారణమైన తల్లి. ముగురమ్మల మూలపుటమ్మ అంటే లక్ష్మీదేవికి ఏ శక్తి అయితే ఉందో సంపదలనిచ్చే శక్తి, ఆ శక్తికి మూలమైన శక్తి ఈ తల్లి. అలాగే సరస్వతికి జ్ఞానాన్నిచ్చే ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తికి మూల శక్తి ఈ తల్లి. అలాగే శక్తి స్వరూపిణిగా మనం కొలిచే పార్వతీదేవి ఆవిడకున్నటువంటి శక్తిని ప్రసాదించిన తల్లి ఈ తల్లే. అందువలన ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. చాలా పెద్దమ్మ అని అనడంలో అర్థం ఏమిటి అంటే ఆది మధ్య అంతరహితమైనటువంటి శక్తి స్వరూపిణి ఆవిడ, అంటే అనాదిగా ఉన్నటువంటి శక్తి. ఈ ముగ్గురు శక్తులు ఎవరైతే ఉన్నారో లక్ష్మీ, సరస్వతి, పార్వతి, వీరు ఈ శక్తి కారణంగా ఈ తల్లి యొక్క అనుగ్రహం చేత పుట్టినటువంటి వారు. వీరికి ఆది ఉన్నది, కానీ ఆవిడ చాలా పెద్దమ్మ. వీరి ముగ్గురు కంటే ఎప్పటి నుంచో అనాదిగా ఉన్నటువంటి శక్తి, ఆది మధ్య అంతరహితమైనటువంటి శక్తి, చాలా పెద్దమ్మ. సురారులమ్మ కడు పారడిబుచ్చినయమ్మ. సాధారణంగా ఈ పద్యం చదివినప్పుడు చిన్నపిల్లలు కొంతమంది సురారులమ్మ కడు పారడిబుచ్చినయమ్మ అని చదువుతారు. వాస్తవానికి అలా చదవకూడదు. సురారులమ్మ కడు పారడిబుచ్చినయమ్మ అని ఈ పదబంధాన్నంతా కలిపి చదివి అప్పుడు ఆగాలి. లేకపోతే ఏమవుతుంది అంటే సురారులమ్మ అని ఆపామనుకోండి, సురలు అంటే దేవతలు, అరి అంటే శత్రువు, సురారులు అంటే దేవతలకు శత్రువులైన వారు రాక్షసులు. ఆ రాక్షసుల యొక్క అమ్మ తల్లి, రాక్షస జాతికి తల్లి ఈమె అని చెప్పినట్లు అవుతుందన్నమాట. అందువల్ల సురారులమ్మ అని చదవకూడదు, సురారులమ్మ కడు పారడి బుచ్చిన యమ్మ. సురారులు అంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాము రాక్షసులు అని. ఆ రాక్షసుల యొక్క అమ్మ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి కడుపులో ఆరడి పెట్టిన యమ్మ. ఆరడి పుచ్చిన యమ్మ అంటే ఆరడి అంటే మంట అని అర్థం, చిచ్చు అని అర్థం. కడుపులో ఎంత చిచ్చు రగిలిందో అని అంటారు, బాధ లేదా కడుపు కోత అని చెప్పడం కోసం. ఇక్కడ ఈ పదబంధం చేత మనకేమర్థమవుతుంది అంటే సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ, రాక్షసుల యొక్క తల్లి కడుపులో ఆరని మంటను రగిల్చినటువంటి శక్తి అంటే దాని అర్థం దుష్టులను సంహరించే తల్లి అని అర్థం. సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ.
తనను నమ్మినటువంటి దేవతా స్త్రీల యొక్క మనస్సులలో తిరుగాడేటువంటి తల్లి. ఇక్కడ వేల్పుటమ్మలు అని అన్న చోట సప్త మాతృకలను మనం గుర్తు చేసుకోవాలి. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ, వీరు సప్త మాతృకలు. శ్రీ మహాలక్ష్మిని కూడా కలిపి అష్టమాతృకలు అని కూడా అంటారు. ఈ సప్త మాతృకలు ఎప్పుడూ కూడా నిరంతరము ఏ తల్లినైతే ధ్యానం చేస్తూ ఉంటారో, ఏ తల్లినైతే మనస్సులో నమ్మి కొలుస్తూ ఉంటారో అలాంటి తల్లి సురారులమ్మ కడు పారడి ఉచ్చినయమ్మ, తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ. ఎవరు ఆ తల్లి? దుర్గ మాయమ్మ. దుర్గాస్వరూపము, శక్తి స్వరూపము ఆ లలితా పరాభట్టారిక దుర్గ మాయమ్మ. ఆవిడ ఇప్పుడు మనకేమి చెయ్యాలి అంటే కృపాబ్ధి. కృప అంటే దయ, అబ్ధి అంటే సముద్రము. సముద్రమంతటి దయతో అంటే అవ్యాజమైనటువంటి దయతో, ఎక్కడా సీమ అంటే హద్దు లేనటువంటి దయతో, అనంతమైన దయతో ఆవిడ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు పోతన గారు మనందరికీ కూడా. కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఇక్కడ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అనే ఈ పదబంధం దగ్గర పెద్దలు చాలామంది చెప్పిన గొప్ప విషయం ఏమిటి అంటే, ఇక్కడ పోతన గారు మనకి అమ్మవారిని స్మరించడం, అమ్మవారిని ధ్యానం చేయడం అన్నది చాలా సుగమం చేశారు. అంటే ఏ బీజాక్షరాలతో అయితే అమ్మవారిని అర్చన చేస్తే తల్లి తొందరగా ప్రసన్నం అవుతుంది అని మనం నమ్ముతామో అలాంటి బీజాక్షరముల యొక్క శక్తిని ఈ పదబంధంలో పోతన గారు ఇమిడ్చారు అని చెప్తారు. మామూలుగా తల్లిని మనం బీజాక్షర సమన్వితంగా స్మరించుకోవాలి అంటే మనం అనుకునే మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని మనం అనుకుంటాం. ఇక్కడ పోతన గారు అదే బీజాక్షరముల యొక్క శక్తిని ఈ పదబంధంలో ఉంచారు. మహత్వము, మహత్వమును తెలియజేసేటువంటి బీజాక్షరం ఓంకారమైతే, కవిత్వము, కవిత్వము జ్ఞానము, జ్ఞానమును మనకి ఇచ్చేటువంటి బీజాక్షరము ఐంకారము. ఇక్కడికి ఓం ఐం అయింది. అలాగే తరువాత పటుత్వము, పటుత్వము అంటే శక్తి, శక్తికి సంబంధించిన బీజాక్షరము హ్రీంకారము. ఓం ఐం హ్రీం అయింది. ఇప్పుడు సంపద, సంపదకు సంబంధించినటువంటి బీజాక్షరము శ్రీంకారము. వీటన్నిటినీ కలిపితే ఓం ఐం హ్రీం శ్రీం అని బీజాక్షర సమన్వితముగా మనము అమ్మవారిని స్తుతి చేసిన ఫలితము ఈ పద్యాన్ని మనం చదవడం ద్వారా పొందగలుగుతాము.
అని పెద్దలు చెప్పారు. ఇందులో ఉన్నటువంటి విశేషాలను, గొప్ప సంపదలను, గొప్ప కవిత్వాన్ని నాకు ఇవ్వు తల్లి అని పోతనామాత్యుల వారు అమ్మవారిని అడగవలసిన అవసరం లేదు. ఆయన ఐహికమైనటువంటి దృష్టి లేనివారు కాబట్టే మన కోసం ఆలోచించి, మనందరి కోసం ఆలోచించి పోతన గారు ఈ పద్యాన్ని మనకు అందించారు. ఈ పద్యమే మనకు ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనానికి మనం వెళ్ళినప్పుడు రాజద్వారం మీద ఇప్పటికీ ఈ పద్యం రాసి ఉంటుంది. పద్యం మరొకసారి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ పద్యం ద్వారా అమ్మను స్మరణ చేస్తూ అమ్మకు మనమంతా మరింత దగ్గరవ్వాలి అని కోరుకుంటూ ఈ పద్యం యొక్క వివరణ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.